ఇదొక రొటీన్ స్టేట్మెంట్ తప్పించి వాస్తవంగా నేల విడిచి సాము చేసే వ్యవహారం తప్పించి ఏమీ ఉండదు ఇందులో. ఈ మాటలు కొత్తగా తెలియాల్సిన అవసరం ఏం లేదు, లేకపోతే ఎవరి సర్వే ద్వారానో తెలుసుకోవాల్సిన అవసరం. ప్రభుత్వం చేసిన సర్వేలోనే యాభై ఒక్క శాతం ఎట్లుందంటే ప్రైవేట్ సర్వేలో చూస్తే ముప్పై శాతమే సానుభూ సానుకూలత ఉంటుంది. బేసిక్ అంశం ఏంటంటే ఒక దుష్ప్రచారంతో విజయం సాధ్యమే. దుష్ప్రచారం చేయడం సులభం, వాడు వెధవ అంటాం సులభం, నేను మంచోడిని అని ఒప్పించడం కష్టం పబ్లిక్ని ఎప్పుడైనా సరే. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎవరినైనా సరే ఈ ప్రభుత్వం వేస్ట్ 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 అని వంద సార్లు మాట్లాడచ్చు. ఆ వేస్ట్ అనడానికి తగ్గట్టుగా ఎవరైతే సఫర్ అవుతుంటారో వాళ్ళందరూ ఆ కోణంలో నుంచి ఆలోచిస్తారు. అలా కాకుండా you are the best అని అనిపించాలంటే బెస్ట్ పరిపాలన ఉండాలి, అడ్మినిస్ట్రియల్ స్కిల్స్ అనేటటువంటిది సక్రమంగా ఉండాలి. అలా ఉంటే అసలు ఈ రాష్ట్రం ఇట్లా ఉండేదే కాదు, తెలుగుదేశం తప్పించి ఇంకొకరు గెలిచేవాళ్లే కాదు. యాక్చువల్గా ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు అంటే తమ జేబులో నుంచి రూపాయి తీసి ఖర్చు పెట్టేవాళ్ళు. ఇప్పుడు లైక్ బుచ్చయ్య చౌదరి, లేకపోతే ఇదివరకు ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్, ఇట్లాంటి వాళ్ళు అందరూ ఓ రోడ్డుకి అప్పట్లో జన్మభూమి చంద్రబాబు గారు ఓ పద్ధతి తెచ్చారు, మీరు ఒక యాభై రూపాయలు ఖర్చు పెడితే ప్రభుత్వం ఒక యాభై రూపాయలు ఇస్తుందని. ఆ టైంలో యాభై రూపాయలు పెట్టుబడి పెట్టేవాడు ఎవడున్నాడు లోకల్గా? వీళ్ళ జేబుల్లో నుంచి డబ్బులు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టి రోడ్లు వేయించినంతటి నిజాయితీతో కూడిన